ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్పై జగన్మోహన్ రెడ్డి గారు తన పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశంలో వివరించడం జరిగింది. సరే, ఆయన అనేక అంశాలపై మాట్లాడినప్పటికీ చివరన విలేకరులు జగన్మోహన్ రెడ్డి గారిని ఒక ప్రశ్న అడగడం జరిగింది. ఈ మధ్యకాలంలో ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మీకు వచ్చినటువంటి సీట్లు ఓట్ల శాతం పరంగా మీకు ప్రతిపక్షం వచ్చే అవకాశం లేదు, ఒకవేళ అది కావాలంటే జర్మనీ వెళ్ళండి అని చెప్పాడు కదా, దానిపై మీ స్పందన ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట అన్నారు. ఆయన ఇన్ని సంవత్సరాలు రాజకీయాలు ఉండడు, ఆయన కార్పొరేటర్కి ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువ అనే విధంగా ఆయన మాట్లాడడం జరిగింది. దీనిపై స్పందిస్తూ ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ చౌదరి గారు ఘాటుగా ఒక మాట అనడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు అహంకారానికి ప్యాంటు షర్టు వేస్తే ఎలా ఉంటుందో అదే జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు. ఇంకా ఏమన్నారు, వాళ్ళ ప్రతిపక్షాన్ని హోదా రాకపోవడానికి లేదు వాళ్ళకు మెజార్టీ రాకపోవడానికి ప్రజలు ఇచ్చినటువంటి తీర్పు అంటున్నాడు. అంటే ఇక్కడ రెండు విషయాలు, ఒకటి అహంకారం, రెండు ప్రజా తీర్పు అంటున్నాడు. సరే, ఎవరిది అహంకారం, ఎక్కడ ప్రజా తీర్పు అనేది మనం చూద్దాం. ఎవరికి అహంకారం ఉంది? ఈ రాష్ట్ర రాజకీయాలలో లోకేష్ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఈ ముగ్గురి రాజకీయ చరిత్రను పరిశీలించినప్పుడు ఎవరు అహంకారి, ఎవరు అహంకారి అని వాళ్ళ మాట వల్ల మనకు తెలుస్తుంది. మీరు ఒక ఉన్నటువంటి డిప్యూటీ సీఎంను కార్పొరేటర్కి ఎక్కువ ఎమ్మెల్యేకు తక్కువ అంటేనే అహంకారి అని మీరు అంటే, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఒంటరిగా పోటీ చేసి 151 సీట్లతో ముఖ్యమంత్రిగా ఉన్న సందర్భంలో మీరు ఏం మాట్లాడారు? ఎవరో ఎందుకు లోకేష్ గారు మీరేం మాట్లాడారు? మిమ్మల్ని అప్పుడు అందరూ రాజకీయంగా వేరే రకంగా అర్థం చేసుకుంటుంటే మీరు ఫైర్, వైల్డ్ ఫైర్ అనేటువంటి అర్థం రావాలి, ప్రజలందరూ నన్ను గొప్పగా అనుకోవాలని అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తిని పట్టుకొని యువగళ పాదయాత్రలో రారా పోరా, ధైర్యం ఉంటే నా ముందుకు రా, నువ్వెంతరా, అది ఇది అని ఏకవచనం సంబోధించలేదా? సైకో అని మాట్లాడలేదా? దాన్ని ఏమనాలి? దాన్ని అహంకారం అనరా? దాన్ని అహంకారం అంటారా లేదా? ఇంకా ఏమంటున్నారు మీరు? పవన్ కళ్యాణ్ గారు అహంకారే కాదనే విధంగా మీరు మాట్లాడుతున్నారు. పవన్ కళ్యాణ్ గారు గతంలో జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉండగా ఈ రాష్ట్రంలో ప్రతిపక్షాలపై లేదా తమకు పడనటువంటి పార్టీలపై చెప్పులను చూపించే సంస్కృతి ఎవరు స్టార్ట్ చేసిండ్రు? దాన్ని ఏమన్నా అహంకారం అనకూడదా? లేదు ముఖ్యమంత్రి అనేటువంటి వ్యక్తిని పట్టుకొని నువ్వెవడు అని మాట్లాడడం అహంకారం కాదా? లేదు ఆ పార్టీకి సంబంధించిన వాళ్ళందరినీ మిమ్మల్ని పిసికేచ్చా, నలిపేచ్చా, మక్కెలు ఎరగదేచ్చా, కింద పడేచ్చా, పైకి ఎగరేచ్చా అని ఎన్నో సందర్భాలు అన్నారు. అవన్నీ ఏం తెలియజేస్తాయి? అహంకారాన్ని తెలియజేయవా?
అహంకారం తెలియజేయవా? అంటే మీరు అధికారంలో లేనప్పుడు మాత్రం మీరు ఏమైనా మాట్లాడచ్చు, ప్రజల్లో మీ యొక్క అటెన్షన్ ఉండాలనే ఉద్దేశంతో మీ ఇష్టం వచ్చినట్టు మీరు మాట్లాడచ్చు. కానీ అధికారంలో ఉన్నప్పుడు మాత్రం మీరేమో పెద్ద యోగులు సిద్ధాంతాల మాదిరిగా రకరకాల మాలాధారణలు ధరించి మీ ఇష్టం వచ్చినట్టు మీరు ప్రవర్తిస్తున్నారు. మిమ్మల్ని ఎవరు విమర్శించకూడదు, ఎవరు మాట్లాడకూడదని. ఇంకా లోకేష్ గారు ఏమంటున్నారు, ఇది 11 సీట్లు రావడం అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు తీర్పు అంటున్నారు. తీర్పే. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 11 సీట్లు ఇచ్చిన ప్రజా తీర్పే, లేదు మీకు 164 సీట్లు ఇచ్చిన ప్రజా తీర్పే. ఈ రెండే ప్రజా తీర్పు కాదు కదా. ఒక రాష్ట్రంలో ఒక రాష్ట్ర పార్టీ అధ్యక్షునిగా ఉండి 4 దశాబ్దాల పాటు రాజకీయాలు చేసిన 3 సార్లు అంటే 15 సంవత్సరాలు cm గా ఉన్నటువంటి ఒక వ్యక్తి కుమారుడు ఎన్నికల్లో పోటీ చేస్తే ఓడిపోయిండే, అదే కూడా ప్రజా తీర్పే కదా, అది కూడా ప్రజా తీర్పే. అదేవిధంగా ప్రశ్నించడానికి పార్టీ పెడుతున్నా చెప్పి ఈ భారతదేశంలో సౌత్ ఇండియాలో ఎవరికి లేని ఫాలోయింగ్ నాకు ఉంది అన్నటువంటి ఒక సినీ యాక్టర్ రాజకీయాలకు వచ్చిన తర్వాత మొదటిసారి పోటీ చేయకుండా రెండోసారి పోటీ చేస్తే పోటీ చేసిన 2 సార్లు కూడా ఓడిపోయిండే, అది కూడా ప్రజా తీర్పే కదా. అంటే ప్రజా తీర్పు అనేది మనం ఓడిపోయినప్పుడు గుర్తు రాదు, మనం గెలిచినప్పుడు మాత్రమే గుర్తుకొస్తుంది. ఎక్కడ ప్రజా తీర్పు, ఎవరు ప్రజా తీర్పు? ఇంకా ఏమంటున్నాడు పవన్ కళ్యాణ్, ఈయన లోకేష్ చౌదరి గారు మొన్న ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ కంటే మీకు మెజార్టీ రాలేదు కదా అంటున్నారు. ఎక్కడ మెజార్టీ, ఏ మెజార్టీ? ఒకవేళ ఈ ఎన్నికలే ప్రాతిపదిక కాదు కదా, గతంలో జరిగింది కూడా చూడాలి కదా. జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చి సొంత పార్టీ పెట్టుకున్నాక ఎంపీగా కడప నుంచి జాతీయ స్థాయిలో 5,45,000 ఓట్ల మెజార్టీ గెలిచిందే. ఏంటి అది, ఆ మెజార్టీ ఏంది? తర్వాత మీరు ఎన్ని కుయుక్తులు పడినా ఒంటరిగా వచ్చి 151 సీట్లతో సీఎం అయినరే, అదేం తీర్పు? ప్రజా తీర్పు కాదా? మీకు మీడియా ఉంది కాదా అని, మీకు అధికారం ఉంది కాదని మీరు మాట్లాడిన మాటలు మాత్రమే సూక్తులుగా, ఇతరులు మాట్లాడినటువంటివి తప్పుగా అంటే ప్రజాస్వామ్యంలో కరెక్ట్ కాదు కదా. మీరు మాట్లాడిన ప్రతి మాట కూడా సోషల్ మీడియాలో కానీ ఎలక్ట్రానిక్ మీడియాలో కానీ ఉన్నాయి కదా, వాటన్నింటిని బయటకు తీసుకుని ఒకసారి చూసుకోండి. మనం ఏమన్నాం గతంలో జగన్మోహన్ రెడ్డిని కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, ఇప్పుడు మనం విధి విధానాలు ఏంటివి అని ఒకసారి ఆలోచన చేసుకోండి. అలానే జగన్మోహన్ రెడ్డి గారు కూడా రాజకీయంగా విమర్శ చేయలేదని మేము అనట్లే, చేసిండొచ్చు అడపాదడప, కానీ మీ స్థాయిలో ఎవరైనా చేయగలిగినరా? ఒక ముఖ్యమంత్రిని పట్టుకొని రారా పోరా సైకో చెప్పులు చూడడం, పైకి ఎగరేచ్చం కిందికి ఎగరేచ్చం, ఇది అహంకారం కాదా? అహంభావం కాదా? ఏది అహంకారం?
కొంచెం మాట్లాడేటప్పుడు గతంలో మనం ఏమన్నాం, ఇప్పుడు ఏం జరుగుతుంది అనేది ఆలోచించుకోవాలి కదా. అలాంటి ఆలోచన లేకుండా మీ ఇష్టం వచ్చినట్టు మీరు మాట్లాడి, మీరు మాట్లాడితే ప్రజల్లో పోవాలి, గతంలో జరిగింది ప్రజల్లో ఉండకూడదు అని మీరు చేస్తున్నటువంటి కుయుక్తులకు ఈ ప్రజాస్వామ్యంలో విలువ ఉంటుందా, తావుంటుందా? ఒకసారి ఆలోచించుకోండి, ఎవరు అహంకారు? ఇంకా ఒకసారి పవన్ కళ్యాణ్ గారు ఏమన్నారు? జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి ముఖ్యమంత్రి కాడు, ఇది నా శాసనం అంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజలందరూ ఓట్లు పవన్ కళ్యాణ్ ఓటుకు సమానమా? అంటే ఆయన ఒక్కడు ఓటు వేసినంత మాత్రాన జగన్మోహన్ రెడ్డి సీఎం కాకుండా పోతాడా? అలా నిరూపితం కూడా కాలేదు కదా. జగన్మోహన్ రెడ్డి సీఎం అయిండు కదా ఒకసారి. ఎవరి అహంకారం చెక్ చేసుకోండి ఒకసారి.